హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి మీకు తమ్నైల్ చూసే అర్థమైపోయి ఉంటుంది. ఎవరైనా కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తున్నట్లయితే ఈ వీడియో కొంచెమైనా వాళ్ళకి యూజ్ అవుతుందని వీడియో చేస్తున్నాను. ఛానల్ మానిటైజేషన్ అవ్వాలంటే ఏ టిప్స్ ఫాలో అవ్వాలి, ఏం చేస్తే త్వరగా ఛానల్ మానిటైజేషన్ అవుతుందనే దాని గురించి ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇంకా ఛానల్ మానిటైజేషన్ విషయానికి వస్తే, ఛానల్ మానిటైజేషన్ అవ్వాలంటే నేనేం చేశాను, ఏ టిప్స్ ఫాలో అయ్యానంటే, daily first of all video అనేది మనకి క్లియర్గా ఉండాలండి. వీడియో క్లియర్గా ఉంటేనే జనాలకి చూడాలనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి వీడియో డైలీ అప్లోడ్ చేయాలి. మనకి వ్యూస్ పోయినా పోకపోయినా కంపల్సరీగా వీడియో అయితే అప్లోడ్ చేయాలి. నాకు ఫస్ట్లో అయితే ఓన్లీ 40, 30, 20 అట్లా వ్యూస్ వచ్చాయి. కానీ నేనైతే అలా వచ్చినా సరే వీడియోలు అనేవి డైలీ అప్లోడ్ చేస్తూనే ఉన్నాను. నా ఛానల్ 8 మంత్స్లోనే మానిటైజేషన్ అయిపోయింది. నేనైతే 1 ఇయర్ టార్గెట్ పెట్టుకున్నానండి. ఛానల్ మానిటైజేషన్ అవ్వడానికి ఒక 1 ఇయర్ ట్రై చేద్దాము, లేదంటే స్టాప్ చేసేద్దాం అనుకున్నాను. కానీ నాది 8 మంత్స్కే మానిటైజేషన్ అయిపోయింది. నేను అది డే బై డే వీడియోస్ పెట్టేదాన్ని, డైలీ కూడా అప్లోడ్ చేసేదాన్ని కాదు, డే బై డే పెట్టేదాన్ని. ఒక్క వీడియో అయినా వైరల్ అయితే చాలండి. ఆ వీడియో వల్ల మిగతా వీడియోస్ కూడా మీకు వ్యూస్ వచ్చేస్తాయి. కంపల్సరీగా 1 ఇయర్లో మనం పెడుతూ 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 ఉండగా 1 ఇయర్లో కంపల్సరీగా ఒక్క వీడియో అనేది మీకు రీచ్ వెళ్తుంది, కంపల్సరీగా వెళ్తుందండి. ఆ వీడియో కోసం మనం వెయిట్ చేయాలి. యూట్యూబ్ అంటేనే మనకి ఎక్కువగా ఓపిక ఉండాలండి. ఓపిక సహనం, ఓపిక సహనంతో వీడియోస్ చేస్తూనే ఉండాలి. ఇలా చేస్తూ ఉంటే ఏదో ఒక రోజు కంపల్సరీగా ఏదో ఒక వీడియో మనం అది ఆ వీడియో బాగాలేదు, చెత్త వీడియో అనుకున్నా సరే ఆ వీడియోని వైరల్ అవ్వచ్చు. ఆ వైరల్ వీడియో కోసం మనం కంపల్సరీగా వీడియోస్ అనేవి కంపల్సరీగా డైలీ అప్లోడ్ చేస్తూనే ఉండాలి. ఇలా అప్లోడ్ చేస్తుంటే మనకి త్వరగా మానిటైజేషన్ అవుతుంది. మానిటైజేషన్ అవ్వాలంటే వీడియో ముందుగా మనకు బాగా క్లియర్గా ఉండాలండి, లేకపోతే జనాలు చూడరు. క్లియర్గా ఉంటేనే అందరికి చూడాలనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి google adsense pin. ఇది నాకు షార్ట్ వ్యూస్తో రాలేదండి. నేను 4000 అవర్స్, 4000 వీడియోస్తోనే, లెంతీ వీడియోస్లోనే నాకు మానిటైజేషన్ అయింది. 4000 అవర్స్ వస్తేనే మానిటైజేషన్ అవుతుంది. 4000 అవర్స్ వస్తేనే మానిటైజేషన్ అయితే సరిపోదండి, మనకు అప్పుడే అమౌంట్ అనేవి పడిపోవు. మళ్ళీ $100 అవ్వాలి. $100 అయ్యే వరకు మనకి వీడియోస్ చేస్తూనే ఉండాలి. $100 అయిన తర్వాత మన అకౌంట్లోకి క్రెడిట్ అవుతాయండి. google adsense pin వచ్చేసి మనకి $12 అయ్యాక google adsense pin అనేది మనకి వచ్చేస్తుంది.
సో నాది 8 మంత్స్లో మానిటైజేషన్ అయింది. అండ్ google adsense pin వచ్చేసి $12 అయిన తర్వాత google adsense pin అనేది మన ఇంటికి వచ్చేసింది. సో మనీ అయితే నాకు వెంటనే ఏం రాలేదండి. $100 అయితేనే మనకి యూట్యూబ్ వాళ్ళు మన అకౌంట్లోకి $100 అయిన తర్వాతే మనకు అమౌంట్ అనేవి వస్తాయి. సో ఎవరైనా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకుంటే కొంచెం ఓపికగా సహనంగా వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తూనే ఉండాలి. ఈరోజు వీడియో వైరల్ అవ్వలేదు, ఈరోజుకి ఈరోజే యూట్యూబ్ పెట్టేసి వైరల్ అవ్వలేదు అనుకుంటే యూట్యూబ్ అనేది వేస్ట్ అండి. డైలీ కంపల్సరీగా పెడుతూ ఉండండి. ఏదో ఒక రోజు ఒక వీడియో వైరల్ అవుతుంది. ఆ వీడియో వల్ల వేరే వీడియోస్ కూడా వైరల్ అవుతాయి, ఎక్కువ వ్యూస్ పోతాయి. సో కంపల్సరీగా మీరు కూడా ట్రై చేయండి. ఇంకొక విషయం ఏంటంటే మెయిన్గా ఎవరైనా కామెంట్స్కి మనం భయపడకూడదండి. ఎవరు ఏమనుకున్నా, ఎవరైనా ఏమైనా కామెంట్ చేసినా కూడా మనం అవన్నీ పట్టించుకోకూడదు. మనం చేసే పని మనం చేస్తూనే ఉండాలి. అప్పుడే మనం ఈ యూట్యూబ్లో అనేది సక్సెస్ అవుతాము. సో ఎవరైనా ఏదైనా బ్యాడ్ కామెంట్స్ పెట్టినా సరే మనం వాటిని పట్టించుకోవద్దు. డైలీ వీడియో అయితే అప్లోడ్ చేయండి. ఛానల్ అయితే కంపల్సరీగా మానిటైజేషన్ అవుతుంది. మీరు ఇంకా ఏదైనా వర్క్ చేసుకుంటూ యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేసుకుంటే మంచిదండి. ఓన్లీ దీని ద్వారానే మనం వర్క్ వదిలేసి ఓన్లీ దీని ద్వారానే అమౌంట్ సంపాదించాలనుకుంటే యూట్యూబ్ నుంచి ఏం లక్షలు రావండి. మనం వీడియో బాగా 2 years 3 years అలా చేస్తూ ఉంటే కొంచెం సక్సెస్ అవుతాము. వెంటనే సక్సెస్ అవ్వడం అనేది అసాధ్యము. సో ఒకే వర్క్ మీద యూట్యూబ్ మీదే ఉండకుండా ఏదైనా వర్క్ చేసుకుంటూ యూట్యూబ్ చేసుకోండి. మీకు ఇంట్లో ఉండి ఎవరైనా హౌస్ వైఫ్ ఉంటే ఈ యూట్యూబ్ చేసుకోవడం అనేది చాలా మంచి పని. అమౌంట్ అనేది కంపల్సరీగా వస్తాయండి. కొంతమందికి డౌట్స్ కూడా ఉన్నాయి, అమౌంట్ వస్తాయా రాదా, ఇదంతా ఫేక్ అని. కంపల్సరీగా అమౌంట్ వస్తుంది, భయపడినైతే అవసరం లేదండి. మానిటైజేషన్ అయితే కంపల్సరీగా మనకి $100 అవ్వగానే అకౌంట్లో పడిపోతాయి. సో డైలీ వీడియో అప్లోడ్ చేయండి. యూట్యూబ్ పెట్టగానే యూట్యూబ్ స్టార్ట్ చేసాం కదా ఇంకా ఏముందిలే, ఇది అవ్వలేదులే, ఎప్పుడో ఒకసారి వీడియో అప్లోడ్ చేసి యూట్యూబ్ మానిటైజేషన్ అవ్వలేదు అనుకుంటే అవ్వదండి. డైలీ వీడియో అయితే అప్లోడ్ చేయాలి. వీడియో అప్లోడ్ చేయండి, ఖచ్చితంగా మానిటైజేషన్ అవుతుంది. సో వీడియో క్లియర్గా ఉండేటట్టు చూసుకోండి. సో నేనైతే ఇదే చెప్పాలనుకుంటున్నాను. ఇంకెవరైనా మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్ తప్పకుండా షేర్ చేయండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thanks for watching.